అక్కడ సీజ్ చేశారని చెప్పాడు. ఆ అమ్మాయి అత్తామామ మేము లేము, మా దగ్గర సీజ్ చేయలేదని వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు. అనేక సందర్భాల్లో సోమిరెడ్డి అవినీతిని ప్రశ్నించినటువంటి వాడు శేషయ్య. సోమిరెడ్డి చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలని ప్రెస్ మీట్లు పెట్టి కానీ లేదా సమావేశాల్లో సభల్లో కానీ గట్టిగా నిలదీసినటువంటి వాడు. దానివల్ల ఈరోజు ఒక సుబ్బారావు అనేటువంటి ఒక సిఐని అక్కడ నియమించుకుని వెంకటాచలం స్టేషన్లో తాను చెప్పినట్టుగా చేయాలనేటువంటి కండిషన్తో అతను తెచ్చుకుని శేషయ్యని ఈరోజు రిమాండ్ చేయడానికి ఒక ఎవరైతే నేరం చేస్తేనో దొంగతనానికి పాల్పడితేనో పట్టుకుని శిక్షించాల్సినటువంటి సిఐ, పట్టుకుని సమాజం ముందు నిలబెట్టాల్సినటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్, వాళ్ళతో పాటు వాళ్ళకి రెవెన్యూ సిబ్బందిగా ఉన్నటువంటి ఆర్ఐ రవికుమార్ వీళ్ళందరూ సహకరించి శేషయ్యని ఈరోజు రిమాండ్కి పంపించడం జరిగింది. ఎస్పీ గారు లేరు, ఎస్పీ గారు ఉంటారని నేను, నాతో పాటు సోదరుడు చంద్రశేఖర్ రెడ్డి ఇద్దరం రావడం జరిగింది. ఎస్పీ గారు లేరు, అడిషనల్ ఎస్పీ గారు ఉన్నారు. నేనే గ్రీవెన్స్ కండక్ట్ చేస్తున్నాను సార్ అని చెప్పారు. కాబట్టి జిల్లా ఎస్పీ గారు ఏ విధంగా దీని మీద పరిశీలిస్తారో తెలియదు. అడిషనల్ ఎస్పీ గారు సానుకూలంగా స్పందించి ఈ వివరాలన్నీ కూడా మీరు ఇచ్చినటువంటి అన్ని వివరాలు కూడా ఇవి తప్పుగానే అనిపిస్తున్నాయి, దీని మీద విచారణ జరిపిస్తాము, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పి అడిషనల్ ఎస్పీ గారు చెప్పడం జరిగింది. ఇది ఈ కూటమి ప్రభుత్వంలో సాధ్యపడుతుందా? ఒకవేళ నిజంగా ఎస్పీ గారు, ఏఎస్పీ గారు దీని మీద విచారణ జరిపి చర్యలు తీసుకోవాలన్నా వాళ్ళని చర్యలు తీసుకునేటువంటి స్వేచ్ఛ, స్వతంత్రం వీళ్ళకు ఉందా అనేటువంటిది ఈరోజు మనందరం ఆలోచన చేయాల్సినటువంటి ప్రశ్న. Material evidence not available against accused అని రాశాడు, అన్నీ రిటర్న్ చేశాడు మ్యాజిస్ట్రేట్ గారు. రిటర్న్ అని చెప్పి రాశాడు. తెల్లవారికల్లా ఒక దొంగ స్వాధీన మహజర్నామా సృష్టించి వాళ్ళ అత్తామామ ఇంట్లో లేకుండానే వాళ్ళు ఉన్నట్లుగా పేర్కొని వాళ్ళ మామ ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్గా చెప్తూ 2 ఖాళీ స్టాంప్ పేపర్లని కోర్టుకు సమర్పించి దాని ఆధారంగా ఈరోజు శేషయ్యని రిమాండ్కి పంపించడం జరిగింది. వీళ్ళు కాకి చొక్కా వేసుకోవడానికి అర్హులు కాదు, కాబట్టి వీళ్ళు కాకి చొక్కా తీసేసి పచ్చ చొక్కాలు తొడుక్కోవాల్సిందే అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా నా మీద ఎఫ్ఐఆర్ కట్టారు. ఎఫ్ఐఆర్ కట్టిన భయపడను. ఇటువంటి వ్యక్తులు సమాజాన్ని ఈరోజు మనం సమాజం ముందు ఉంచాల్సినటువంటిది వీళ్ళు దోషులా కాదా, నేరగాళ్ళా కాదా? ఇటువంటి వ్యక్తులు నేరాన్ని నేరస్తులని శిక్షించాల్సినటువంటి స్థానంలో ఉండేటువంటి వ్యక్తులే నేరగాళ్ళగా తయారైతే, నేరాలకు పాల్పడితే ఇటువంటి వ్యక్తులు కాకి బట్టలు వేసుకుని ఉండడానికి అర్హులా అనేటువంటిది ప్రధానంగా ప్రజలు ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి. ఆయన నోరు కాదు, అన్నీ తెరిచిన ఈడు మాట్లాడేవాళ్ళు అన్నీ తెరిచినా, అదే మాట చెప్పము, ఎవరు ఎన్ని తెరిచినా నా మీద 16 ఎంక్వైరీలు చేశారు. నా మీద ఆయన నోరు తెరవబడలా, ఈ గబ్బు నోరు మూసుకుంటే చాలు సోమిరెడ్డి, ఈ కంపు భరించలేకుండా. ఎందుకు చెప్తున్నామంటే ఆయన తెరవబడలా, ఈయన తెరవబడలా, నా మీద సిబిఐ ఎంక్వైరీ కూడా జరిగింది, ఏసీబీ ఎంక్వైరీ జరిగింది. ఒక్క కేసు నా దగ్గర పట్టుకోలేకపోయారు. ఇప్పుడు దగ్గర దగ్గర 16 కేసులు ఇచ్చి 7 నెలల నుంచి ఏ విధంగా నా మీద దొంగ కేసు పెట్టాలా అని చెప్పి రకరకాలైనటువంటి ఆలోచనలు చేస్తున్నారు. కాబట్టి ఎవడు నోరు తెరిచినా సోమిరెడ్డి కంపును భరించలేక సస్తున్నారు తప్ప నెల్లూరు జిల్లా ప్రజలు మరొకటి కాదు. కాబట్టి ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ జరిగితే శేషయ్య నోరు కూడా తెరుస్తాడు. శేషయ్య నోరు తెరిస్తే శేషయ్య ఎవరెవరి మీద మాట్లాడాలో కూడా శేషయ్య ఇంతవరకు పాపం నోరు మూసుకుని ఉన్నాడు. ఎందుకులే మనం మాట్లాడడం బాగుండదు, అధికారం మారింది అని చెప్పి. ఇంకా శేషయ్య నోరు తెరిస్తే శేషయ్య నోటిని వీళ్ళు భరించలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. శేషయ్య మాట్లాడేటువంటి మాటలను తట్టుకోవడానికి సోమిరెడ్డి మానసికంగా సిద్ధంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
ప్రజాస్వామ్యంలో పార్టీలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. 5 సంవత్సరాలకు ఒకసారో లేకుంటే ఆ లోపలనో రాజకీయ పార్టీలు అధికారంలోకి వస్తూ ఉంటాయి, మారుతుంటాయి. కానీ ఐఏఎస్లు, ఐపీఎస్లు మాత్రం శాశ్వతంగా ఉంటారు. మరి ఈ విధంగా ఐఏఎస్, ఐపీఎస్లు కూడా కొంత పక్షపాత ధోరణి ప్రదర్శించి అధికార పార్టీకి అనుకూలంగా కనుక ప్రవర్తిస్తే ప్రజాస్వామ్యం మీద అందరికీ కూడా అనుమానం వస్తుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం విచిత్రంగా జరుగుతూ ఉన్నాయి, చాలా ఘోరంగా ఉన్నాయి. మరి ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా ఆలోచించాలా? ప్రజలు లో తిరుగుబాటు రాకముందే వీరు ఒక పక్షపాత ధోరణి లేకుండా ప్రజలకు న్యాయం జరిగేలాగా కనుక ప్రవర్తిస్తే తప్పకుండా ప్రజలకి కానీ సమాజానికి కానీ మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఈరోజు నెల్లూరు జిల్లా ఎస్పీ గారికి కూడా ఇదే విషయం మీద పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారితో కలిసి ఆదిశేషయ్య గారి గురించి కంప్లైంట్ ఇవ్వడానికి కూడా రావడం జరిగింది. నమ్ముతున్నాం తప్పకుండా త్వరలోనే ఒక న్యాయం జరుగుతుందని.